Hello, welcome to Dial News. Yes, ఏదైతే మన telangana వాళ్ళు కొన్ని ఇయర్స్ బ్యాక్ టీజీ కావాలని ఎంత ఫైట్ చేశారో, సో ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ మనకి టీఎస్ నుంచి టీజీ ఇచ్చిందనమాట. సో కంప్లీట్గా ఇప్పుడు వచ్చే వెహికల్స్ అన్నీ కూడా టీజీనే వస్తాయంట, టీజీ పైననే వస్తాయంట. సో దానిపైన అసలు జనాలు ఎంతవరకు రియాక్ట్ అవుతున్నారు, అసలు ఈ టీఎస్ నుంచి టీజీ వచ్చింది కదా, అసలు దానివల్ల యూజెస్ ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అడిగి తెలుసుకుందాం పదండి. హలో బ్రో,
హాయ్ అండి.
ఇప్పుడు టీఎస్ని టీజీగా చేంజ్ చేశారు కదా, సో మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు?
ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తామండి. ఎందుకంటే మనం ఉద్యమంలో ఉన్నప్పుడు అందరం కూడా టీజీ అని చొక్కాలు చించుకొని ఎక్కడైతే టాటూ లాగా వేయించుకొని అదే అందరము ఆక్ష ఆకాంక్షించినాము. అప్పుడు కాకపోతే అనివార్య పరిస్థితుల్లో వాళ్ళు టీఎస్గా చేసినారు. అందులో ఏమైనా రాజకీయ కారణాలు వేరే ఏమైనా ఉండొచ్చు అది వేరే. కానీ అదైతే telangana అంటే టీఎస్ మీద telangana స్టేట్ అని వస్తుంది. అది వాస్తవానికి అయితే ఎక్కడ ప్రతి ప్రతిదానికి ఇప్పుడు పంజాబ్ ఉందనుకో, పంజాబ్ స్టేట్ ఉంటుంది, కానీ పిఎస్ లేదు కదా అక్కడ. ఇక్కడ టీజీ ఉండడంలో తప్పైతే ఏం లేదు.
పర్ఫెక్ట్గా పెట్టారు అంటారా?
బాగా పర్ఫెక్ట్గా పెట్టారు, ఇబ్బంది
అయితే తెలుసా, అంటే పాత వాహనాలకి అలానే ఉండిపోతుంది, మరి కొత్త
లేదు. లాస్ట్ టైం కూడా ఏపీ ఉంటే ఏపీ అలానే ఉంది కదండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు అది ఇంతకుముందు వాటిని చేంజ్ చేయాల్సిన అవసరం లేదు.
అవును
కొత్త వెహికల్స్ ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే అవి టీజీ వస్తుంటాయి, అంతకు మించి ఇబ్బంది అలా ఇబ్బంది అయితే ఏముండదు.
అవును, కొత్త వాహనాలకు మాత్రమే టీజీ అని వస్తుంది. Yes, thank you.
అది హర్షించదగ్గ నిర్ణయమే అని.
వాహనాల నంబర్ ప్లేట్స్ మార్చారు కదా, టీఎస్ నుంచి టీజీకి చేంజ్ చేశారు కదా, సో యాక్సెప్ట్ చేస్తున్నారా మీరు దాన్ని?
అవును. అవసరం లేదు. ఎందుకు అవన్నీ టైం వేస్ట్ కదా! టీఎస్ ఉంటే ఏమైంది? పనికొచ్చే పనులు చేస్తే బావుంటది.
అంటే మనం ఒకప్పుడు టీజీ కోసం చాలా ఫైట్ చేసాం కదా, మళ్ళీ మనకు బ్యాక్
ఆ! చేసాం గానీ ఇప్పుడు ఇంకా వేరే ఆహ్, చాలా ఉన్నాయి ఇంకా. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. టీఎస్ అది టీజీ మళ్ళీ అంతా తలకాయ నొప్పి ఎందుకు? జనరల్‌గా టీఎస్ ఉన్నా okay. Not a problem.
T S నుంచి టీజీకి చేంజ్ చేశారు. సో ఎప్పుడైతే మనం అప్పట్లో చాలా ఫైట్ చేసామో, సో అది మళ్ళీ మనకు రిటర్న్ వచ్చింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు అంటారు, యాక్సెప్ట్ చేస్తారా?
ఏంటంటే ఫస్ట్ telangana అనే పెట్టారు కదా అప్పుడు, టీజీ telangana అని.
అవును
దానికి వీళ్ళు చేంజ్ చేసుకోవాలనుకుంటుర్రు ఏమో మరి అట్లాగైనా.
అవును, టీఎస్ అని చేంజ్ చేశారు. సో
కానీ ఇప్పుడు పా పాత బండ్లకి ఎట్లా చేస్తారు? కొత్త దానికి ఇప్పుడు పాత రిజిస్ట్రేషన్ ఉన్నాయి, వాటి పరిస్థితి ఎట్లా?
అవును, పాత బండ్లు ఆల్మోస్ట్ అన్ని టీఎస్ అనే ఉంటాయి,
ఆ, మరి ఇప్పుడు కొత్త ఆయా వాటికి మాత్రమే అట్లా అంటున్నారా?
టీజీ. సో గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది కదా, అంటే మీరు ఏం చెప్తారు, ఓకేనా లేదా నాట్ ఓకేనా?
పెట్టుకోవచ్చు, ఏముంది, పర్లేదు. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టీజీ అని పెట్టారు కాబట్టి టీఎస్ తీసేసి టీజీ పెట్టుకున్నాం, నో ప్రాబ్లం.
అయితే సార్ ఇప్పుడు మనకి టీఎస్ని టీజీగా చేంజ్ చేశారు కదా, వెహికల్స్ చేంజ్ అయ్యాయి నంబర్ ప్లేట్స్, సో దాని గురించి మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
telangana కోసం మనం పోరాటాలు చేస్తున్నప్పుడు మనం అందరం కూడా టీజీ telangana telangana అని చెప్పేసి అని అనుకోవడం జరిగింది. So it is better on this aspect, it is better అండి. అంటే మనం జనరల్గా పక్కన మన తమిళనాడు చూసుకున్నట్లయితే టిఎన్ అని ఉంటుంది, కేరళ చూసుకున్నట్టయితే కేఎల్ అని చెప్పేసి అని ఉంటుంది.
అవును
సపరేట్గా స్టేట్ అని చెప్పేసి అని పక్కన నేమ్ అయితే ఏమీ ఉండదు. Every state is a state.
State, అవును,
State వర్డ్ని మనం ఎస్లో చేర్చాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మనం అప్పుడు యూనివర్సిటీలో కానివ్వండి, అక్కడ ఇక్కడ పోరాటాలు చేస్తున్నప్పుడు telangana అని చెప్పేసి అని టీజీ టీజీ అని ఎక్కడ చూసినా, ఈవెన్ మనకు ఆంధ్ర బ్యాంక్ దగ్గర కూడా telangana బ్యాంక్ టీజీ బ్యాంక్ అని రాయడం జరిగింది.
టీజీ, అవును,
సో ఇట్లా మనం టీజీ అని ఉంటే మనకు కూడా ఒక మన telangana స్టేట్ యూనిక్ అనేది సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. It is good in my aspect, it is good.
yes, government మంచి పని చేసింది.
యా, ఈ పర్టికులర్గా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం it is good అండి.
పాత వెహికల్స్ అన్నీ అయితే అలానే ఉంటాయి మరి.
పాత వెహికల్స్ అలానే ఉంటాయి. ఎలాగో ఏపీ ఉంది, ఇంతకుముందు మనకి ఏపీ అనే వాడుతూ ఉన్నాము. పాత వెహికల్స్ని మళ్ళీ చేంజ్ చేయడము, అది చేయడం అనేది అదొక అన్నెసరీ ఎక్స్పెండిచర్స్తో కూడుకున్న పని అది. But now onwards maybe T G అని వస్తే it's better.
ఇప్పుడు మనకి టీఎస్ టీజీగా చేంజ్ చేశారు కదా, ఆల్మోస్ట్ వెహికల్స్ అన్ని నెంబర్ ప్లేట్స్ చేంజ్ అయిపోతుంది.
There డిసిషన్ కరెక్ట్, ఎందుకంటే టీజీగా అప్రూవల్ ఇచ్చారు కాబట్టి టీజీ కంటిన్యూ అవడం బెటర్. టీఎస్ లేదు, as such it was not there. T S టీజీగానే ఉంటుంది. బట్ ఓల్డ్ వెహికల్స్ ఇబ్బంది ఏం లేదు, కొత్త వెహికల్స్కి టీజీ వస్తుందని విన్నాను.
ఎస్, ఆల్మోస్ట్ కొన్ని లక్షల బండిలు అన్నీ మనకి టీఎస్ఏ అని ఉన్నాయి.
T S, but they need not change it seems. As of now they said for new vehicles only T G will come.
T G.
T G will
So మనం ఏదైతే అంటే అప్పట్లో ఫైట్ చేసామో మళ్ళీ మనకు అదే వచ్చింది.
approval ఉంది, అదే వస్తుంది, సేమ్ వస్తుంది.
అంటే గవర్నమెంట్ తీసుకుంది కరెక్ట్ డిసిషన్ అంటారా? ఇంకా దేనిపైన ఫోకస్ చేయాలా? ఇది కరెక్ట్ ఇది కరెక్టే అంటారా?
It is not immediate decision, immediate చేయాల్సిన అవసరం లేదు. There are so many other things are there, but for one.
right. ఇప్పుడు మనకి టీఎస్ని టీజీగా చేంజ్ చేస్తున్నారు కదా, సో గవర్నమెంట్ ఏదైతే తీసుకున్నారో డిసిషన్, సో అది రైట్ అంటారా?
రైట్. ఇప్పుడు టీజీ అంటే పర్వాలేదు పెట్టుకో. అంతకుముందు టీజీ అన్నారు, టీజీ చేయొచ్చు, నో ప్రాబ్లం. అంతకుముందు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అంటే ఆయన సెంటిమెంట్ ప్రకారం టీఎస్ అని పెట్టుకున్నాడు. టీజీ అనేది telangana గారు అంటే telangana దే టీజీ అంటే telangana ది టీజీ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, మంచిది.
అంటే ఫోకస్ చేయాల్సిన విషయాలు మనకు చాలా ఉన్నాయి కదా, ఇది అంత అవసరం అంటారా?
లేదు, చేయొచ్చు, ఎందుకంటే ఏం పర్వాలేదు, చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది ప్రజలది, కేసీఆర్ గవర్నమెంట్ అనేది వాళ్ళ ఫ్యామిలీ గవర్నమెంట్ కాబట్టి ఇది చేయొచ్చు, నో ప్రాబ్లం, అభ్యంతరం ఏం లేదు. దీనికి యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తాం, చేస్తాం.
యాక్సెప్ట్ చేస్తున్నారు. Yes, right sir.
నా బండి కూడా టీఎస్ ఉంది, నేను టీజీ మార్చుకుంటా రేపు.
అంటే ఓల్డ్ వెహికల్స్కి కూడా
పర్లేదు, కానీ ఇప్పుడు మార్చుకుంటా, పర్వాలేదు అట్లా.
మీకు
నేను చేసుకోమంటే దానికి చేసుకోవడానికి రెడీ. నా రెండు వెహికల్స్ ఉన్నాయి, రెండు చేసుకుంటాం.
రెండు కూడా టీఎస్ టీజీ చేసుకుంటారు.
టీజీ చేసుకుంటా, చేసుకుంటా.
టీఎస్ నుంచి టీజీగా చేంజ్ అయింది కదా మన కొత్త గవర్నమెంట్ ఇప్పుడు కొత్త రూల్ తీసుకొచ్చింది. అయితే మనం ఏదైతే అప్పట్లో టీజీ కోసం పోరాడినామో అది మళ్ళీ మనకు వచ్చేసింది అనమాట. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
చెప్పేది ఏముందమ్మా, మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఒకటి ఏంటంటే ఫస్ట్ కేసీఆర్ గారు వచ్చారు మనకు. కేసీఆర్ గారు వచ్చినప్పుడు టీఎస్ అని పెట్టాడు. టీజీ అంటే అది లేక టీఎస్ telangana స్టేట్ అని ఒకటి పెట్టాడు.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గెలిచారు. ఈయన ఏం చెప్తున్నారంటే ఈయన టీజీ అని పెడతామంటున్నారు. ఇప్పుడు ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మారుస్తున్నారు. రేపు ఇంకో సీఎం వస్తాడు, ఆయన ఇంకొకటి చెప్తాడు, అలా మార్చుకుంటూ పోతూనే ఉంటారు.
ఇప్పుడు అవును, ఇప్పుడు ఈ కొత్త వెహికల్స్ కి మాత్రమే ఇప్పటి నుంచి వచ్చే వాటికి టీజీ అంటే అంత పర్టికులర్ గా ఉన్న వాటికి అని చెప్పలేరు.
ఇప్పుడు మన telangana అంటే టీజీ అని పెట్టినప్పుడు మళ్ళీ టీఎస్ ఎందుకమ్మా? టీఎస్ వేస్టే కదా. ఇప్పుడు అలాంటప్పుడు ఏపీ పెట్టుకుని ఉండొచ్చు కదా, పద్ధతి పాతది మనం ఏపీ పెట్టుకుని ఉండొచ్చు కదా.
ఎస్, ఉండొచ్చు కదా.
టీజీ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, టీఎస్ పెట్టుకోవాల్సిన అవసరం.
ఎస్,
అప్పుడు టీఎస్ పెట్టినప్పుడే వీళ్ళందరూ ప్రతిపక్షాలు వీళ్ళందరూ ఉంటారు కదా, అప్పుడు అబ్జెక్షన్ చేస్తే అయిపోయేది కదా. టీజీ బదులు టీఎస్ బదులుగా టీజీ వచ్చేది కదా.
సో అంత అవసరం లేదంటారు.
అప్పుడు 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 లేని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు?
టీఎస్ నుంచి టీజీకి చేంజ్ చేశారు కదా, సో దాన్ని మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు? అంటే గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్ కరెక్టే అంటారా?
ఇప్పుడు వాళ్ళు దేని గురించి మార్చారో ఇంకా అవగాహన లేదు ఎవరికి.
అయితే గవర్నమెంట్ చేంజ్ అయింది అని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ ప్రకారంగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ ఇష్ట ప్రకారంగా వాళ్ళు చేశారు. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినాక కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక చేంజ్ చేయాలని వాళ్ళు ఒక ప్లాన్ ఉందామో చేస్తారు. కానీ అది చేసుడు మళ్ళీ జనాలకు ఇబ్బందే కదా, ఇదొక ఇది చేస్తాను జనాలకి.
అంటే ఇప్పుడున్న వెహికల్స్ కి పాత వెహికల్స్ కి చేంజ్ చేసుకోవాలని చెప్పలేరు, అంటే పాత వెహికల్స్ అలానే ఉండిపోతాయి.
ఇది కూడా తెస్తారు మేడం, ఇది కూడా తీసుకొస్తారు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఆల్రెడీ కంటిన్యూ అయింది అనుకోండి, ఇంకా ఇప్పుడే కదా ఫామ్ అయింది, రెండు రోజులు కూడా కాలేదు, ఇంకా వారం రోజుల్లో ఇవి కొత్త అవుతుంది.
మెల్లిగా తీసుకొస్తారంటారా? అవును.
ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకో జీవో పాస్ చేస్తారు. జీవో పాస్ చేసి పాత వాటికి కూడా చేంజ్ చేయాలని జీవో ఇస్తారు. మళ్ళీ ఆ తర్వాత మీకు ఏమైనా చలాన్లు ఉంటే ఆ చలాన్లు మాఫీ చేస్తాం, అది ముందు ఇది చేసుకోండి అంటారు. ఎడిదికి జనాలకే సఫర్ ఇది. మరి ఇదే వాళ్ళకి ఆల్రెడీ ప్లాన్ గవర్నమెంట్కి ఉన్నప్పుడు ఇది ఫ్రీగా చేయొచ్చు కదా ఎమ్మటే, ఇప్పుడిప్పుడే కదా చూడాలా.
చూడాలి.
ఇంకా ఫిఫ్టీ డేస్ అవుతుంది, చూద్దాం ఈ ఇయర్ బడ్జెట్ తర్వాత మళ్ళీ ఏమేమవుతుందో.
ఎస్, కొంతమంది నుంచి అయితే మనం పబ్లిక్ రివ్యూ తీసుకున్నాము. సో కొంతమంది ఒకలా రివ్యూ ఇస్తున్నారు, కొంతమంది ఇంకోలా రివ్యూ ఇస్తున్నారు. కొంతమంది వచ్చేసి మనం టీఎస్ అనేది దానివల్ల అలానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు అంటున్నారు. ఇంకొంతమంది అనేది టీజీ అనేది మనం ఎప్పటి నుంచో ఫైట్ చేసాం కాబట్టి సో ఇప్పుడు రావడం వల్ల ఆనందం అని అంటున్నారు. అయితే గవర్నమెంట్ ఇంకా ఏదైనా న్యూగా కొత్తగా ఏదైనా చేస్తే బాగుండు, వీటిపైన ఫోకస్ కాకుండా ఇంకేదైనా చేస్తే బాగుండు అని ఇంకొంతమంది చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో శివాని, dial news.